ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులకి మహిళల మీద వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, మహిళలంటే గౌరవం లేదు. నిన్న చూసాం, ఈరోజు చూసాం, మాజీ ఎమ్మెల్యే నల్లపనేని ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా ప్రశాంత్ రెడ్డి ఒక ఎమ్మెల్యే, ఒక టీటీడీ బోర్డు నెంబరు, ఒక ఆడపడుచుని ఏ విధంగా ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడినారో ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళు ఒక్కరే ఈ రోజే కాదు, ఒక ప్రసన్న కుమార్ రెడ్డే కాదు, ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, ఒక రోజానే కాదు, మా పేర్లు నానే కాదు, కొడాలి నాని పిచ్చోడు, మొన్న వరకు నిన్న వరకు జైల్లో ఉన్న ఉన్న గన్నవరం వంశీ కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు కానీ, జోగి రమేష్ కానీ, వీళ్ళందరూ కూడా మహిళలంటే వాళ్ళకి ఎందుకు అంత చిన్న చూపు? మనల్ని జన్మనిచ్చింది కూడా ఆడపడుసులే, మహిళనే. మన తల్లి కానీ, మన చెల్లి కానీ, మన అక్క కానీ, మన భార్యలు కూడా ఒక మహిళలతో సమానంగా గుర్తిస్తే ఎదటి వారిని కూడా గౌరవించాలి. అది వైఎస్ఆర్ పార్టీలో లేదు. వైఎస్ఆర్ పార్టీకి ఒకటి రాజకీయం కోసం మహిళలు చూడరు, బీసీలు చూడరు, ఎస్టీలు చూడరు. వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఏ దానికైనా ఎక్కడికైనా దిగజారి ఈ విధంగా మాట్లాడటం ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా, మహిళా వ్యవస్థ అంతా కూడా ఈరోజు తలదించుకునేట్టుగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నీ ఇంట్లో దాడి జరిగింది, ఎవరు చేసినారు, ఎక్కడ చేసినారని ఎంక్వైరీ చేయించుకో. చేసిన తర్వాత దాన్ని నిజం నెగ్గి తెలిస్తే పోలీసులు ఉన్నారు, లాండ్ ఆర్డర్ ఉంది, కోర్టులు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. కానీ ఆ విధంగా మరి నోటికొచ్చినట్టుగా మాట్లాడటం వాళ్ళ పార్టీకి పరాకాష్ట. ఇప్పటికే ఆ విధంగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉనికి లేకుండా, వైఎస్ఆర్ పార్టీని ప్రజలు సహించలేకుండా, భరించలేకుండా కాలగర్భంలో కలిపేశారు. ఇంకా ఏముండదని మీరు ఎందుకు ఈ విధంగా విచ్చలవిడిగా ఈదరౌడీలు మాత్రం మాట్లాడుతున్నారు? అంటే మీకు ఆడబిడ్డలు లేరా? మీకు తల్లి తల్లి చెల్లి లేదా? ఎందుకు ఈ విధంగా మహిళల్ని తలదించుకునేట్టుగా, మహిళా వ్యవస్థని మరి దిగజార్చేట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏటికి మీకు పోయేకాలం దగ్గర పడిందా? ఎందుకని ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మరి ఐదేళ్లు పనిచేశారు. ఈ పొద్దు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు తప్పు తెచ్చి దీన్ని తప్పుదారి మళ్ళించేదానికి ఎన్ని కూడా ప్రయత్నం భాగంగానే, ఎందుకంటే మొన్న చూసాం, ఈనాడు నెల రెండేళ్ళ నుంచి అవినీతిలో కూరుకుపోయినాడు జగన్మోహన్ రెడ్డి. మద్యాన్ని విచ్చలవిడిగా దోపిడీ చేసి మరి ఇసుక మాఫీ కానీ, ఎర్రచందనం కానీ, మైనింగ్ కానీ, మైన్స్ కానీ ఇటు దాంట్లో అంతా వేల కోట్లు లక్షల కోట్లు అవినీతికి పాలు పడినాడు కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేస్తారు. కాబట్టి దీని పక్కదారి పట్టాలంటే ఏదో ఒక ఇష్యూని మీడియాని పక్కనికి దారి పక్కదారి మళ్లించడానికి ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపైన కఠినంగా ఎవరైతే ఆడ ఆడపడుసుల్ని ఆడబిడ్డల్ని ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడితే దీన్ని కఠినంగా శిక్షించాలని దీనిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష హోదాగా లేదు, ఒక ఎమ్మెల్యేగా ఒక పార్టీ అధ్యక్షుడిగా నీకు బాధ్యత లేదా? నీ యొక్క కుటుంబంలోనే వదిలిపెట్టలే మీరు. సొంత కుటుంబంలోనే మొన్న చూసాం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేప్పుడు ఎన్నికల్లో ఆ అమ్మ తన కుమారుడు పెళ్లికి ఆ అమ్మ పోయి ఇన్విటేషన్ ఇవ్వని పోతే అంటే పసుపు చీర కట్టుకుంటానే అంటే వాళ్ళు పసుపు మయమంట. అసలు జగన్మోహన్ రెడ్డికి మైండ్ పనిచేస్తుందో మైండ్ దొబ్బిందో అర్థమే కాదు. సాక్షి పేపర్లో అక్కడ సాక్షి అనే పత్రిక అనేది చంద్ర ఆయన రాజశేఖర రెడ్డి ఫోటోగా ఉంటారు స్వర్గీయ. ఆడ ఎంత ఎల్లో ఉన్నది చూశారా మీరు? పచ్చ కవర్లు వచ్చినవాడికి రాష్ట్రం అంతా పచ్చగుంటుంది. అసలు నీ పత్రికలేని ఎంత ఎల్లో ఉన్నది చూసుకో జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఆ ఎల్లో అనేది అంత లుక్ ఉన్నది కాబట్టి, ఆ యొక్క ఎల్లోకి అంత పౌరు ఉన్నది కాబట్టి నీ పేపర్లో అక్కడ పెట్టుకున్నావు. మరి నిన్నేమనాలా చెప్పు? షర్మిలని మీ చెల్లిని ఆయమ్మ కుమారుడు పెళ్లి కోసం పోయి కొత్త ఇన్విటేషన్ ఇస్తే మా అమ్మని ఆ విధంగా మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. మరి పవన్ కళ్యాణ్కి ముగ్గురు భార్యలని ఆ రోజు పాపం వాళ్ళని రోడ్డు దుమ్మెత్తిపోసావు. మరి ఈ విధంగా రాజకీయాలు రాజకీయాలు చేయాలనే కానీ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్ల మీద తీసుకొచ్చేది, వాళ్ళని ఇంకా ముగ్గురు నలుగురు భార్యలు అనేది. మరి ఆ రోజు తల్లి మాత్ర తల్లి ఈ ఆంధ్రప్రదేశ్కి నాలుగు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేసిన వ్యక్తి, ఆనాడు ప్రతిపక్ష నాయకుడు, జాతీయ అధ్యక్షులు, ఆ అమ్మని వల్లభనేని వంశీతో నోటికొచ్చిన బూతులు మాట్లాడిచ్చావు. మరి అందుకే కదా అనపరిస్తున్నది. ఈరోజు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. చాలామంది మీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి రాజ్యసభ సభ్యులు ఉన్నారు, చాలామంది ఎమ్మెల్సీలు ఉన్నారు. అందరి మీద పెట్టలేదే. ఎవడైతే ఆ రోజు నోరు బారేసుకొని నోటు దూలతో జగన్మోహన్ రెడ్డి ఆడమంటే ఆడి, పాడమంటే పాడి, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక కిట్టు రాసిస్తే దాన్ని చదివిన వాళ్ళకే వాళ్ళు అనబరిస్తూ ఉన్నారు. అందరికీ జోలు ఇవ్వలేదే. ఎవడైతే ఉప్పు తిన్నోళ్ళు నీళ్ళు తాగుతారు, నోరు అదుపులో పెట్టుకున్న వాళ్ళు ఈరోజు చాలామంది ఇక్కడ లేరా? చాలామంది.
ఎంతమంది ఉన్నారు గుంటూరు జిల్లాలోనే, కృష్ణా జిల్లాలో ఎంతమంది ఉన్నారు? వైఎస్ఆర్ పార్టీ చేసిన వాళ్ళు అందరినీ అరెస్ట్ చేయండి. అది ఈ కొడాలి నాని పిచ్చోడు కానీ, వల్లభనేని వంశీ కానీ, మరి పేర్లు నాని కానీ, వీళ్ళకి నోటి దుల, ఆ దులకు దులిపేసుకుంటున్నారు. చట్టం దాని పని దాన్ని చేసుకోమన్నది. ఇప్పటికైనా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికైనా, ఆర్కే రోజాకైనా, పేర్లు నానికైనా, అంబటి రాంబాబుకైనా, మన అనిల్ కుమార్ బెట్టింగ్ వాడు ఒక యదవ అనిల్ కుమార్ యాదవ్కైనా, మరి ఇంకా చాలామందికి ఎవడైతే నోరు బారేసుకున్న వాళ్ళకందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నాం, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, మహిళల్ని గౌరవించండి, రాజకీయాలు రాజకీయాలు చేయండి.